మా ఈ రోజు అనగా ఈ యొక్క ఆగస్టు 28వ తారీఖు గురువారం మధ్యాహ్నం మనందరూ కూడా సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి మన దూబిశెట్టి సుజాతమ్మ గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా వారి యొక్క కుమారుడమ్మ దూబిశెట్టి మల్లికార్జున గారు, మరి అదేవిధంగా కోడలు దూబిశెట్టి కల్పన గారు, మనమడు దూబిశెట్టి రాహుల్ గారు, మనమరాలు దూబిశెట్టి దీక్షిత గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమాన్ని మన విశ్వమాత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మరి విశ్వమాత సేవా ఫౌండేషన్ సభ్యులైనటువంటి మన రాధక్క గారికి, అదేవిధంగా రాము గారికి, మరి పద్మక్క గారికి ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ రోజు మన దూబిశెట్టి కళ్యాణి గారి యొక్క తల్లి గారు అనమాట ఈ దూబిశెట్టి సుబ్బమ్మ గారు, ఒకసారి దూబిశెట్టి సుజాతమ్మ గారు.
సుజాతమ్మ.
మరి దూబిశెట్టి సుజాతమ్మ గారి యొక్క ఆత్మ శాంతించాలని వారి కుటుంబ సభ్యులందరూ కూడా దూబిశెట్టి సుజాతమ్మ గారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దూబిశెట్టి సుజాతమ్మ గారి యొక్క ఆత్మ శాంతించాలని మరి మీరందరూ కూడా ఒక్క నిమిషం మనం చేసుకుని కోరుతున్నాను అందరినీ. మరొక్కసారి దూబిశెట్టి సుజాతమ్మ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుడు మనోధైర్యాన్ని, ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మరి మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ సుజాతమ్మ గారి మరణం వారి కుటుంబ సభ్యులకి తీరని లోటు. గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి ఈ రోజు మనందరూ యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి మన దూబిశెట్టి సుజాతమ్మ గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ముఖ్యంగా వారి యొక్క కుమారుడు మల్లికార్జున గారికి, కల్పన గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి, మరి అదేవిధంగా మన దూబిశెట్టి సుజాతమ్మ గారి యొక్క కుమార్తె ఈ యొక్క విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్ దూబిశెట్టి కళ్యాణి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరపున మా తల్లిగారైన దూబిశెట్టి సుజాతమ్మ గారి జ్ఞాపకార్థం 28వ వర్ధంతిని మా తమ్ముడు దూబిశెట్టి మల్లికార్జునరావు హైదరాబాద్ లో ఉంటున్న ఈ రోజు ప్రత్యేకంగా వృద్ధుల దగ్గర ఈ రోజు మన ఫౌండేషన్ సేవా కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. మరి ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ మా అమ్మగారి ఆత్మ శాంతించాలని, ఆమె ఎక్కడున్నా మమ్మల్ని అందరినీ మనశ్శాంతిగా, అంటే మేము ఇంత ఈ ఎదుగుదలకి కారణం మా తల్లిదండ్రులండి. ముఖ్యంగా తల్లిదండ్రుల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. తల్లిదండ్రుల దగ్గర నుంచే మాకు ఈ సేవా కార్యక్రమాలు అలవాటయ్యింది. ఎప్పుడూ సమాజానికి మనం ఏమి ఇచ్చాము అని కాకుండా సమాజానికి మనం ఏం చేశాము అని ప్రశ్నించుకోమని మా తల్లిదండ్రులు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఆ బాటలో నడుస్తూ ఈ విశ్వమాత సేవా ఫౌండేషన్ ని స్థాపించినప్పటి నుంచి ఫౌండేషన్ తరఫున అందరి కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు మా అమ్మ సుజాతమ్మ గారి ఇక్కడ గీతామయి వృద్ధులాశ్రమంలో చేస్తున్నందుకు ఈ అవకాశం ఇచ్చిన పాండు గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా? నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా? నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీ.